హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చానండి. ఇది చాలా బాగుంటుంది. Milk mist చాలా యమ్మీగా ఉంటుంది. పేరు మీరు ఏదైనా పెట్టుకోండి, నేనైతే Milk mist అంటాను. అసలు చూ చూడ్డానికి తినడానికి కూడా చాలా యమ్మీగా ఉంటుంది. పాలతో చేశాను. నా దగ్గర పాలు అవైలబుల్గా ఉన్నాయి. మీ దగ్గర ఎక్కువగా పాలు ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అసలు ఇంగ్రీడియంట్స్ కూడా ఈజీనే, కానీ కానీ కాస్త ఓపిక ఉండాలి ఈ రెసిపీ చేయడం కోసము. ఇదిగోండి చూపిస్తున్నాను ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ క్లియర్గా చూసేయండి. కార్న్ఫ్లోరు వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను వన్ లీటర్ పాల కోసము. మీరు టూ స్పూన్స్ వేసుకొని ట్రై చేయండి. నాకు ఈ రెసిపీ పూర్తి అయిన తర్వాత టూ స్పూన్స్ వేసుంటే బాగుండేది అనిపించింది. వన్ స్పూన్ వేసుకొని ట్రై చేశాను అనమాట. ఇంకా పాలు వేసుకుంటున్నాను. పాలు ఒక పావు టీ గ్లాస్ అంత అనుకోండి. ఈ పింక్ కప్పులో ఉన్న పాలు టీ గ్లాసు. ఇంకా వన్ లీటర్ పాలు కరెక్ట్గా తీసుకుంటున్నాను. మీరు మీరు క్వాంటిటీ కొలుచుకోండి, ప్యాకెట్ అయినా పర్వాలేదు, ఇంకా మీరు పోయించుకునే పాలైనా పర్వాలేదు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా వన్ లీటర్ పాలు వేసేసుకొని స్టవ్ మీద పెట్టకండి, అప్పుడే నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఇంకా ఈ పింక్ కప్లో కార్న్ఫ్లోర్ వేసాను కదా పాలల్లో, అది చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి స్పూన్ తోటి. పాలల్లో కలిసేంత వరకు కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా రెడీ అవుతుంది. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మన ఈ వన్ లీటర్ పాలు ఉన్నాయి కదా, టూ స్పూన్స్ వేస్తే ఇంకాస్త గట్టి పడేది అనిపించింది. వన్ స్పూన్ వేసుకొని ట్రై చేశాను. నెక్స్ట్ టైం టూ స్పూన్స్ వేసి ట్రై చేస్తాను. మీరు స్టార్టింగే టూ స్పూన్స్ అంత కార్న్ఫ్లోర్ వేసుకొని ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు కూడా బాగానే ఉంది, కాకపోతే గట్టి పెట్టడానికి టైం పట్టిందనమాట చెప్తున్నాను. ఇలా ఈ కార్న్ఫ్లోర్ కలిపిన పాలని ఈ ఈ మనం తీసుకున్న వన్ లీటర్ పాలల్లో కలిసేంత వరకు మిక్స్ చేసేసుకుందాము. మనం ఉండలు కట్టకుండా రెడీ చేసుకున్నాం కదా, కలిసేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి మనం స్టవ్ మీద పెట్టకుండా. ఇంకా అది కలిసిపోయిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించి హై టు మీడియంలో ఫ్రై కుక్ చేసుకోండి. ఈ పాలు బాగా చిక్కబడాలన్నమాట. బాగా చిక్కబడి నేను చూపిస్తాను కన్సిస్టెన్సీ. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. అసలు స్వీట్ షాప్లో మనం కొనుక్కోకుండానే ఇది రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుంది. కలుపుతూనే ఉండాలి దగ్గరే ఉండి. నాన్ స్టిక్ దాంట్లో చేసుకుంటే మనకి అడుగు పట్టడం తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఇంకా వేరే ఏ గిన్నెలో చేసుకున్నా అడుగు పట్టేస్తుంది. నేను మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మ్యాక్సిమం నాన్ స్టిక్ పాన్లో చేసుకోవడానికి మాత్రమే ట్రై చేయండి ఫ్రెండ్స్. అప్పుడు పాలు అడుగు పట్టకుండా ఉంటాయి. ఇలా చిక్క చూడండి, కాస్త చిక్కబడి పాలు నురుగులు కనిపిస్తున్నాయి కదా, కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి, ఇంకాస్త చిక్కబడింది. ఈ టైంలో నేను పంచదార ముప్పావు కప్పు వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ముప్పావు కప్పు వేసుకున్నాను. షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. వన్ లీటర్ పాల కోసము ముప్పావు కప్పు అంటే మీకు కరెక్ట్ క్వాంటిటీ ఒక సెవెంటీ గ్రామ్స్ అనుకోండి, సరిపోయింది. చూడండి, చిక్కబడుతుంది కదా, ఇంకాస్త చిక్కబడాలి. దగ్గరే ఉండి కలుపుతూ రెడీ చేసుకోవాలి, లేకపోతే అడుగు పట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి నేను ఇది చేయడానికి నాకైతే ఒక ముప్పావు గంట పైనే పట్టింది పాలు దగ్గర పడడానికి. ఈ ఇలా చిక్కబడిన టైంలో యాలకుల పౌడర్ వేసుకోండి. నేను ఇలా దంచి వేసుకుంటున్నాను, నా దగ్గర అవైలబుల్గా లేదు. యాలకుల పౌడర్ వేసుకుంటే అసలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఏ రెసిపీలో అయినా మనకు తెలిసిన విషయమే కదా. ఇదిగోండి, దగ్గర పడింది కదా, ఇంకాస్త దగ్గర పడేదాకా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఫ్యాన్ కింద పెట్టేసుకోండి. ఇంకా ఇంకొద్దిగా గట్టి పడుతుంది. ఫ్యాన్ కింద బాగా చల్లారబెట్టేసుకోండి, పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టేసుకొని ఒక గిన్నెకి నెయ్యి రాసేసుకొని ఆ మిశ్రమం పట్టేంత గిన్నె తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. నెయ్యి రాసుకుంటే మనకి సర్వ్ అవుట్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత వేసామంటే మనకి పీసెస్ కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మీకు అక్కర్లేదు అనిపిస్తే అలా అయినా తీయొచ్చు. మా వాళ్ళు పీసెస్ కట్ చేసే అంతసేపు వెయిట్ చేయలేకపోయారు. ఇది నేను ఆఫ్టర్నూన్ చేశాను. ఒక ఫైవ్ అవర్స్ రెస్ట్ ఇస్తే కరెక్ట్గా పీసెస్ కట్ చేసుకోవడానికి బాగా వస్తుంది. వీళ్ళు పీసెస్ కట్ చేసేదాకా వెయిట్ చేయలేక ముందే తినేశారు. టేస్ట్ అయితే యమ్మీగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.